రామ్ గోపాల్ వర్మ కూడా స్పందించారు. కొండా సురేఖ కామెంట్స్ కి తాను షాక్ అయ్యానంటున్నారైనా the most respected Nagarjuna ఫ్యామిలీని రోడ్డు మీదకి లాగడం ఏమాత్రం భరించకూడదు అంటున్నారు వర్మ. ఫోర్త్ గ్రేడ్ వెబ్సైట్లు కూడా ప్రచురించని జుగుప్సాకరమైన నిందలను తన కన్నులతో చూసినట్టు చెవులతో విన్నట్టు చెప్పడం దారుణం అంటున్నారు ఆర్జీవీ. సీఎం రేవంత్ వెంటనే మంత్రికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వాలంటూ డిమాండ్ చేస్తున్నానంటున్నారు రామ్ గోపాల్ వర్మ.
జూనియర్ ఎన్టీఆర్ కూడా ట్వీట్ చేశారు. మంత్రి స్థాయిలో ఉండి కొండా సురేఖ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం చాలా దారుణం. సినిమా ఇండస్ట్రీలో పనిచేసే మహిళల పట్ల మరొక మహిళగా ఉన్న మంత్రి ఇలాంటి దారుణాలు చేయడం, ఇలాంటి దారుణమైన వ్యాఖ్యలు చేయడం తీవ్రంగా ఖండిస్తున్నాను అంటున్నారు జూనియర్ ఎన్టీఆర్.
నాని కూడా స్పందించారు, తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కొండా సురేఖ వ్యాఖ్యలకు వ్యక్తిగత జీవితాల్ని రాజకీయాల్లోకి లాగడం దారుణమని, చెత్తవాగుడు వాగి తప్పించుకోవచ్చు అని అనుకోవడం కరెక్ట్ కాదని నాని అభిప్రాయపడ్డారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఇలాంటి నిరాధార వ్యాఖ్యలు చేస్తున్నారు, ఇక ప్రజల పట్ల మీకు ఏం బాధ్యత ఉంటుంది అని ప్రశ్నించారు నాని.